అలాగే సంయుక్త కలెక్టర్ నవ్య మేడం గారు వైస్ చైర్మన్ గారు సబ్ కలెక్టర్ గారు అడివ గారు జ్యోతి ప్రజలతో ప్రారంభిస్తున్నారు రాష్ట్రానికి తొలి దళిత ముఖ్యమంత్రి అందించినట్టు పరిష్కరించడం జరుగుతుంది మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ ద్వారా మీరు మీ సమస్య ఎక్కడ ఉంది అనేది మీరు ట్రాకింగ్ అంటాం దాన్ని మీ సమస్యని ఆన్లైన్లో మీ ఆధార్ నెంబర్ కొట్టి ఆ ఆన్లైన్ సిస్టమ్ పీజీఆర్ఎస్లో మీరు తర్వాత చూసుకోవచ్చు కూడా అంటే తహసీల్దార్ ఆఫీస్కి పదే పదే తిరగకుండా మీరు ఇక్కడ విజ్ఞప్తి ఇస్తే ఒక నలభై ఐదు రోజుల్లోపు మీరు ఆన్లైన్లో చెక్ చేసుకొని మీ విజ్ఞప్తి ఎక్కడ ఉంది అనేది ట్రాకింగ్ కూడా చేసుకోవచ్చు నలభై ఐదు రోజుల్లో మనం సమస్యలు ఏవైతే వచ్చాయి విజ్ఞప్తులు ఏదైతే వచ్చాయి అవన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది ముఖ్యంగా భూ సమస్యల్లో ఎక్కువ సరిహద్దు సమస్యలు ఉంటాయి పక్క రైతులకి అప్పుడు కొంచెం సర్వే నిర్వహించి సరిహద్దు సమస్యలు ఉంటే అవి పరిష్కరించడం జరుగుతుంది అలాగే ఇంకా విస్తీర్ణంలో వ్యత్యాసం ఏదైనా ఉంది అనుకుంటే వాటికి కూడా సర్వే చేయడం జరుగుతుంది రికార్డులో నమోదు చేసుకోవచ్చు కాబట్టి అందరూ కూడా ఈ గ్రామ సదస్సుల్ని బాగా పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాం నాకు చూసినప్పుడు ఎక్కువ పెన్షన్ కావాలని రేషన్ కార్డు కావాలని అడుగుతున్నారు ఈ రెవెన్యూ సదస్సులు ముఖ్యంగా భూ సమస్యలు పరిష్కారానికి మనం చేపడుతున్న ఒక కార్యక్రమం పెన్షన్స్ అండ్ రేషన్ కార్డు ఇంకా ఆన్లైన్ లో ఓపెన్ అవ్వలేదు కాబట్టి ఆన్లైన్ లో ఆ విజ్ఞప్తులు నమోదు లేకపోతే ఇళ్ళ పట్టాలు కావాలని అడుగుతున్నారు కొంతమంది ఇళ్ళ పట్టాలు అయితే ఆన్లైన్ లో నమోదు చేసి తర్వాత వాళ్ళ జనవరి ఎనిమిదవ తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి మనము ముఖ్యంగా మనమంతా రైతులం మనమంతా పొలం పైన ఆధారపడి మన జీవనం కొనసాగిస్తూ ఉన్నాం కాబట్టి మనకు పొ పొలం ఉంటేనే మనకు భరోసా పొలం ఉంటేనే మనకి మన పిల్లలకి ఆస్తులు ఏమన్నా ఉన్నాయా అంటే పొలం ఎంత ఉంది వాళ్ళ మన పొలం పైన మనం పోతే ఎవరెవరో దానిపైన ఆక్రమణకు గురవుతా ఉంది బలవంతంగా వచ్చి మన పొలాన్ని వాళ్ళు ఆక్రమించుకోవడం దానికోసం కూడా మన ముఖ్యమంత్రి గారు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది కూడా తీసుకొని వచ్చారు మన పొలం పైన ఎవరైనా దురాక్రమణ చేస్తే వాళ్ళపైన పైన కూడా పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళకి బాగా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది వీటిలో ఒక రెండు వందల యాభై మూడు దాకా రీసర్వీ అయినటువంటి గ్రామాలు రీసర్వీ జరిగినటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి సో వీటన్నిటిలో కూడా రెవెన్యూ సదస్సులు మనం రోజు స్టార్ట్ చేయబోతున్నాం తెలుసు భూ సమస్యలు చాలా వరకు గ్రామాల్లో అవి మ్యూటేషన్స్ కావచ్చు వారసత్వంగా వచ్చేటువంటి బాగా పరిష్కారంలో చేయాల్సినటువంటి సమస్యలు కావచ్చు సర్వే సమస్యలు కావచ్చు పాస్బుక్లు రాలేదని కావచ్చు అలాగే సరిహద్దు తగాదాలు కావచ్చు ఇలా చాలా రకాలుగా సమస్యలు ఆ రోజు మండే రోజు మా దగ్గరికి ఆ కలెక్టరేట్కి జిల్లా వ్యాప్తంగా అందరూ వస్తూ ఉంటారు సో ఇలా వాళ్ళు చాలా దూరం నుంచి సమస్యలు రావడం కాకుండా విలేజ్లోకే మొత్తం యంత్రాంగం అంతా కూడా విలేజ్లోకి రావాలి విలేజ్లోనే అక్కడ ఏదైనా సమస్యలు అప్పుడు పరిష్కారం అవుతుందో అప్పుడు చేయడం లేదంటే ఒక రిసీట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి చట్టపరంగా ఏ విధంగా అయితే చర్యలు తీసుకోవాలో ఆ విధంగా వాళ్ళకి పరిష్కార మార్గం చూపించడం అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది సో ఈ ఈరోజు నుంచి జనవరి ఎనిమిది దాకా జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా జరుగుతుంది సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈ ముప్పై మూడు రోజుల్లో మీ గ్రామానికి ఈరోజు వచ్చారు సో ఈరోజు మీకు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా కొంతమంది అన్నారు అలాగే కొంతమంది ఎన్నో మెయింటెన్స్ అన్నారు అలాగే మీ మీ చుట్టుపక్కల వాళ్ళతో ఇబ్బంది కావచ్చు లేదు ఎవరైనా మీ భూమిని ఆక్యుపై చేయడం ఇలా ఏ విధమైన ఇష్యూ ఉన్నా కూడా ఈరోజు మీరు ఇక్కడ అప్లై చేసుకుంటే ముందు ఆ సమస్య ఏంటి అని అర్థం చేసుకొని దానికి ఏం చేయాలో వాళ్ళకి అధికారులు మీకు చెప్పడం జరుగుతుంది సపోజ్ ఒకరికి ఇంకా పాస్బుక్ కాలేదు అనుకుందాం సో పాస్బుక్కి మీరు ఈరోజు ఇక్కడ అప్లికేషన్ ఇస్తే దానికి ఇచ్చేటువంటి ఫీజు కూడా లేకుండా మా కదా దానికి ఒక ప్రిస్క్రైబ్లో యూజర్ ఛార్జెస్ ఉంటాయి ఆ యూజర్ ఛార్జెస్ లేకుండా ఈరోజు ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది అలాగే మిటేషన్ కావచ్చు అలాగే సర్వే కావచ్చు అలాగే ఆన్లైన్లో ఇంకా నా భూమి ఎక్కలేదు ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కారం చూపేసి దిశగా వితౌట్ కలెక్ట్ కలెక్టింగ్ యూజర్ ఛార్జెస్ ఏవి లేకుండా ఈరోజు ఇక్కడికే సెక్రటరీ స్టాఫ్ కావచ్చు రైవెన్యూ స్టాఫ్ కావచ్చు ఎండోమెంట్ ల్యాండ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒప్పు డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడికి రావడం జరిగింది సో ఈరోజు ఇక్కడ మీకు సంబంధించి ఎవరైనా సమస్యలు ఏమైనా పరిష్కారం కావచ్చు ఇక్కడే చేస్తారు లేదు అనుకుంటే దానికి సాట్రుటరీగా ప్రొవిజ ప్రొసీజర్ ఉందనుకుంటే ఆ ప్రొసీజర్ ప్రకారంగా యాజ్ పర్ రూల్స్ వాళ్ళు దాని నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమంలో వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా డెఫినెట్గా అన్ని రిజాల్వ్ చేస్తారు